Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం నమో వెంకటేశాయ. ధనులగ్నం ధనురాశి. ఈ యొక్క ధనులగ్నానికి లగ్న మరియు చతుర్థాధిపతి అయిన గురు భగవానుడు ఆరో ఇంట్లో ఉండడం వల్ల లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకు లోన్లు తొందరగా మంజూరు అవుతాయి. శత్రు రోగ రుణాధిపతులు బాగా తక్కువగా ఉంటాయి. అలాగే ఈ యొక్క ఏదైతే అనుకున్న పనులు చేయగలిగే పరిస్థితులు సకాలంలో ఏర్పడతాయి. అలాగే చేసే వ్యయం సద్వ్యయం అవుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు చేయాలనే ఆసక్తి అధికంగా కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికైనా మీరు అప్పు ఇంతకుముందు ఇచ్చి ఉంటే కనుక ఈ సమయంలో వసూలు అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ సమయంలో ప్రయత్నిస్తే ఆ డబ్బులు లభించే అవకాశం ఉంటుంది. వీసా పాస్పోర్ట్స్ కోసం ట్రై చేసే వాళ్ళకి వీసా పాస్పోర్ట్ మంజూరు అవుతుంది. తొందరగా ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా తొందరగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. అన్ని పరాలకు కూడా యోగించి లాభించి పరిపూర్ణమైన శుభ ఫలితాలు గురువు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగం పరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు తొందరగా లభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులు వ్యాపారాల్లో లాభాలు అధికంగా గడించగలుగుతారు. కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా ఉద్యోగాలు తొందరగా వస్తాయి. అలాగే ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా అనుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ అలాంటివి లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క గురువు యొక్క శుభదృష్టి కుటుంబ స్థానం మీద ఉండడం వల్ల కుటుంబ అభివృద్ధి, ధనాభివృద్ధి, బంగారు ఆభరణాలు అధికంగా కొనుగోలు చేయడం లాంటి శుభకరమైన పరి పరిణామాలు, ఫలితాలు పరిపూర్ణంగా కలిగే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయాన్ని బాగా వినియోగించుకుంటే మంచిది. అలాగే ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శనీశ్వరుడు మూడో ఇంట్లోనే ఉండడం వల్ల ఈ లగ్నానికి శని పాపి కాబట్టి కుటుంబంలో స్వల్పమైన చికాకులు మరియు ఈ యొక్క సోదర సోదరి వర్గీయులతో విభేదాలు మరియు తండ్రితో చిన్న చిన్న విభేదాలు, మనస్పర్ధలు, దైవికమైన బలం శక్తి పెంపొంద తగ్గ స్వల్పంగా తగ్గడము, అలాగే ఈ యొక్క అనుకోని పరంగా కొద్దిగా విద్యార్థులకు స్వల్పమైన విద్యాటంకాలు మరియు ఈ యొక్క శని వ్యయస్థానాన్ని చూడడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా కావడం, ఇట్లాంటి అశుభకరమైన పరిణామాలు శని ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడవచ్చండి. సాధ్యమైనంత సంయమనం పాటించాలి. ఒత్తిడికి గురవుతే ఇంకా చేసే తప్పులు ఇంకా నాలుగు ఎక్కువే చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది పరిష్కారం కాదు. కాబట్టి సాధ్యమైనంత వరకు దైవశక్తి మీద ఆధారపడి మీ పెద్దవాళ్ళ యొక్క సలహాలు సూచనలు ఫాలో అయ్యి దోష ప్రభావం నుంచి బయటపడగలరు. అలాగే పంచమ మరియు వ్యయాధిపతి అయినటువంటి అంగారకుడు ఈ లగ్నానికి శుభుడు, యోగకారకుడు కాబట్టి ఈ యొక్క నాలుగో స్థానంలో ఉండడం వల్ల భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. అలాగే బాగా ఎక్కువగా భూములు కొనుగోలు చేయగలుగుతారు. అలాగే అమ్మేవాళ్ళు కూడా తొందరగా ఆ భూములు అమ్మి మీ యొక్క మీరు ఏదైతే అనుకున్నారో ఆ యొక్క మీ ఐడియాలజీకి తగ్గ రేటు మీకు లభ్యమయ్యే అవకాశం ఉంది. వృత్తిపరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వృత్తి స్థానాన్ని కుజుడు చూడడం వల్ల లభించే అవకాశం ఉంది, లాభాభివృద్ధి అవుతుంది. అలాగే ఈ యొక్క వివాహ స్థానాన్ని కూడా కుజుడు చూడడం వల్ల వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళు కూడా తొందరగా వివాహం అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే ఈ యొక్క శుభ పరిణామాలన్నీ కూడా పరిపూర్ణంగా కలుగుతాయి. అలాగే షష్ఠ మరియు లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ప్రథమార్థంలో విద్యాటంకాలు విద్యార్థులకు కలిగజేస్తాడు. ద్వితీయార్థంలో కొద్దిగా శత్రురోగ రుణాది పీడలు, అనవసరమైన ఖర్చులు ఇట్లాంటివి కలగజేసే అవకాశం ఉంది. అలాగే ప్రథమార్థంలో చే స్నేహితుల ద్వారా స్వల్పంగా మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు తగు జాగ్రత్తలు తీసుకుని దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే సప్తమ మరియు దశమాధిపతి అయిన బుధ భగవానుడు ప్రథమాంలో ప్రథమార్థంలో మిశ్రమమైన ఫలితాలను, ద్వితీయార్థంలో అశుభకరమైన అమంగళకరమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. చేసి అనవసరమైన ఖర్చులు ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే సుమారు మే పదిహేను పద్నాలుగు నుంచి కొద్దిగా ఇలాంటి అశుభకరమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మంచిది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి బుధ దశలు అంతర్దశలు నడిచినట్లయితే వివాహం ఆలస్యం అవడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే వృత్తిపరంగా టెన్షన్, మానసిక ఒత్తిడి అధికంగా కలిగే అవకాశాలు ఉంటాయి. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు దెబ్బతినడం, తరచుగా గొడవలు అవడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుని దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే అష్టమాధిపతి అయినటువంటి చంద్ర భగవాను ఈ లగ్నానికి పాపి యోగకారకుడు కాబట్టి కాదు కాబట్టి కొద్దిగా మిశ్రమం, అతి పాపి కానప్పటికీ మిశ్రమమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే స్వల్పంగా తీసుకునే నిర్ణయాల తడబాటు, టెన్షన్స్, మానసిక ఒత్తిడికి అధికంగా గురవడం మరియు పీడకలలు రావడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక దోష ప్రభావం నుంచి బయటపడడానికి విశేషంగా లక్ష్మీనారాయణ ఆరాధన చేస్తే కనుక ఈ దోష ప్రభావాలను బయటపడగలుగుతారు. అన్ని పనులకు కూడా యోగించి లాభించి పరిపూర్ణమైన శుభకరమైన మంగళకరమైన ఫలితాలు దక్కే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి భాగ్యాధిపతి అయిన సూర్య భగవానుడు యోగకారకుడు కాబట్టి ప్రథమార్థంలో మంచి దైవికమైన బలాన్ని, శక్తిని బాగా పెంపొందిస్తాడు మరియు లాభాభివృద్ధి కలిగిస్తాడు. ద్వితీయార్థంలో మాత్రం లోన్లు తొందరగా మంజూరు కావడము ఇట్లాంటి పరిణామాలు కలగజేస్తాడు. శత్రురోగ రుణాది పీడల నుంచి విముక్తి మరియు ఈ యొక్క ఏ స్థానాన్ని కూడా చూడడం వల్ల సద్ చేసే వ్యయం సద్వ్యయం అవుతుంది. విదేశాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. వీసా, పాస్పోర్ట్ తొందరగా లభ్యమవుతాయి. అన్ని పరాలకు కూడా యోగించి లాభించి పరిపూర్ణమైనటువంటి శుభకరమైన మంగళకరమైన ఫలితాలను ఇచ్చే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే ఈ లగ్నానికి నాలుగు ఇంట్లో రాహు, దశమంలో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో రాహు ముందైపోయి కేతు తర్వాత వచ్చినట్లయితే రాహుకేతులు ఎదురు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. పరిపూర్ణమైనటువంటి శుభకరమైన మంగళకరమైన ఫలితాలనే ఇస్తారు. ఎందుకంటే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరగడము మరియు తలవని తలంపుగా కొద్దిగా ఎక్కువ రేటుకి భూమికి రావడం, అంటే మీరు అమ్మాలనుకుంటే ఎక్కువ రేటు లభ్యం అవడం వల్ల మీరు ఎక్కువ రేటుకి మీ యొక్క స్థలాలను అమ్ముకోగలుగుతారు. అలాగే వృత్తిపరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు తొందరగా వచ్చే అవకాశం ఉంది. మీరు ప్లే ట్రాన్స్ఫర్ కోరుకుంటే మీరు కోరుకున్న ప్లేస్కు ట్రాన్స్ఫర్ కూడా లభించే అవకాశం ఉంది. నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు కూడా నూతనంగా తొందరగా కొద్దిగా స్వల్పంగా టెన్షన్ పెట్టినప్పటికీ ఉద్యోగాలు పరిపూర్ణంగా లభించే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలకి కూడా మంచి జరిగే అవకాశం ఉంది కాబట్టి ఉపయోగించుకోగలరు. అలాగే వ్యక్తిగత జాతకంలో ముందుగా కనుక కేతు అయిపోయి రాహు మిగిలి ఉంటే ఈ యొక్క పరిణామాలు ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరించినట్లయితే ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడగలుగుతారు. అన్ని పరాలకు కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. దైవికమైన శక్తి పెంపొందించుకుని దోష ప్రభావం నుంచి బయటపడక బయటపడాలనుకుంటే కనుక సూర్యనారాయణ ఆరాధన విశేషంగా ఆచరించుకోవడం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ, ఓం సూర్యనారాయణ నమః, ఓం సూర్యనారాయణ నమః అనే మంత్రాన్ని రోజు ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ జపించుకుని మీరు ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఆరోగ్యం బాగుంటుంది. అనుకున్న పనుల్లో కూడా విజయాలు చేకూరుతాయి. సత్వరం కూడా మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే ఈ యొక్క నల్ల నువ్వులు, బొబ్బర్లు రెండు కలిపి బ్రాహ్మణులకి శుక్రవారం కానీ శనివారం కానీ ఈ యొక్క దోష నివారణార్థం పశ్చాత్తాభావంతో దానంగా ఇచ్చినట్లయితే దోష ప్రభావాలు తగ్గి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. శుభం.